శ్రీ సత్యసాయిబాబా సందేశాలు, ప్రజల కోసం చేసిన సేవలు యువతకు అనుసరణీయమని జాయింట్ కలెక్టర్ వై. మేఘా స్వరూప్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ అన్నారు. జిల్లా కలెక్టర్ పీవీఆర్ఎస్ సమావేశ మందిరంలో శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన, వేద పారాయణం, భజనలు, కీర్తనలు, నృత్య ప్రదర్శనలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. జాయింట్ కలెక్టర్ మేఘా స్వరూప్ మాట్లాడుతూ, శతాబ్దం దాటిపోయిన సత్యసాయిబాబా ఇచ్చిన ప్రేమ, సేవ, దయా సందేశాలు సమాజాన్ని నడిపించే వెలుగులని పేర్కొన్నారు. సేవే పరమార్థమనే సిద్ధాంతాన్ని జీవితాంతం ఆచరించి చూపిన ఆయన జీవితం అక్షయ స్ఫూర్తిగా నిలుస్తోందని అన్నారు. ఆరోగ్య, విద్య, శుద్ధజల ప్రాజెక్టులు, పేదల సంక్షేమం, విపత్తుల సమయంలో అందించిన సహాయం వంటి సేవా కార్యక్రమాలు దేశానికే మార్గదర్శకమని ఆమె అభిప్రాయపడ్డారు. యువత తమ శక్తి, ప్రతిభ, సమయాన్ని సమాజ సేవలో వినియోగిస్తే దేశ అభ్యున్నతి మరింత వేగవంతమవుతుందని సూచించారు. చిన్న సేవ కూడా గొప్ప మార్పుకు దారితీస్తుందని ఆమె అన్నారు. శత జయంతి సందర్భంగా అందరూ సేవా సంకల్పం చేసుకోవాల్సిన సందర్భమని పిలుపునిచ్చారు. సభాధ్యక్షులు రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, పుట్టపర్తి వంటి వెనుకబడిన ప్రాంతాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టింది సాయిబాబా సేవలేనని అన్నారు. గురుకుల విద్య తమ జీవితానికి మార్గదర్శకమైందని వ్యక్తిగతంగా పేర్కొన్నారు. రాష్ట్ర పండుగగా శత జయంతి వేడుకలను ప్రభుత్వాలు ఘనంగా నిర్వహిస్తున్నందుకు ఆనందం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ, భారతీయత సారాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు సత్యసాయిబాబా అని తెలిపారు. నూట నలభై దేశాల్లో ఆయన సేవా కార్యక్రమాలు నడుస్తుండడం ఒక విశ్వసేవకు నిదర్శనమని అన్నారు. మాతృభాష పట్ల మమకారంగా తెలుగులోనే ఉపన్యాసాలు ఇచ్చిన సాయిబాబా ప్రశంసనీయులని పేర్కొన్నారు. రుడా చైర్మన్ వెంకటరమణ మాట్లాడుతూ, ప్రభుత్వాల కంటే ముందుగా త్రాగునీరు, విద్య, వైద్యం వంటి సంక్షేమ పథకాలను అమలు చేసి సాయిబాబా లక్షలాది కుటుంబాల్లో వెలుగులు నింపిన మహనీయుడని కొనియాడారు. ప్రిన్సిపల్ కె గురయ్య మాట్లాడుతూ, సత్యసాయి జయంతిని రాష్ట్ర పండుగగా ప్రకటించడం అభినందనీయమని తెలిపారు. అన్ని మతాల సారం ఒకటేనని బాబా బోధనల సారాంశమని చెప్పారు. ఈ కార్యక్రమంలో additional S P A Subbaraju, incharge D R O S Bhaskar Reddy, Sathya Sai Gurukulam correspondent S Shyam Sundar, principal K Gurraiah, సంగీత కళాశాల ప్రిన్సిపల్ పసుమర్తి శ్రీనివాస్, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, సిపిఓ ఎల్ అప్పలకొండ, జిల్లా పంచాయతీ అధికారి వి శాంతామణి, జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ అధికారి కెఎన్ జ్యోతి, గురుకుల పాఠశాల విద్యార్థులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఆనాడే బాబా గారు ఈ ఉచిత విద్య అనేది అనేక ప్రజల మందికి వారు అందజేయడం అనేది చాలా గర్వకారణం. అదేవిధంగా ఇంకొక అంశం వైద్యం. ఇప్పుడు మనం ఎన్టీఆర్ బీమా అని, లేకపోతే అంతకుముందు ఆరోగ్యశ్రీ అని, ఇవన్నీ ఉచితంగా వైద్యం మనం ప్రజలకు అందించాలని చెప్పేసి ఒక సంక్షేమ కార్యక్రమాలు చూస్తున్నాం. ఇవి బాబా గారు ఆనాడే మొదలుపెట్టి వీటికి స్ఫూర్తి అయ్యారని చెప్పేసి మరొకసారి మీ అందరికీ ఇప్పుడు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా నీటి ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు గోదావరి పక్కనే ఉంది కానీ తాగడానికి నీరు లేదని చెప్పేసి చెప్పారు. నేను టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రాజానగరం నియోజకవర్గంలోనే సీతానగరం మండలం కానివ్వండి, అటు దేవీపట్నం మండలం, గోకవరం మండలం, కోరుకొండ మండలం, ఇవన్నిటి కూడా సత్యసాయి నీటి సరఫరా అనేది ఒకటి స్కీమ్ ఉంది. కానీ దురదృష్టవశాత్తు అది మన ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత అది శిథిలావస్థకు చేరుతుంది. ఒక్కసారి మనం ప్రభుత్వ పరంగా ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే, ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ మెయింటెనెన్స్ కానివ్వండి, వారు జీతాలు ఇవ్వట్లేదు మనం, అవన్నీ కూడా ఒక్కసారి శ్రద్ధ పెట్టమని చెప్పేసి కోరుతూ.
కార్యాన్ని పురస్కరించుకోవడానికి ఈరోజు సమావేశమయ్యాము. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకల్లో మనం ఒక శతాబ్దం అయినా కూడా ఆయన అందించిన సందేశాలు, ముఖ్యంగా సేవ, ప్రేమ, దయ ఒక ముఖ్య గొప్ప వాల్యూస్ అండ్ సందేశాలని ఈనాటికి కూడా మన సమాజానికి ఎంతో మార్గదర్శకం వహిస్తుంది. స్వామివారి జీవితమే మనకు ఎంతో స్ఫూర్తికరమైన ఒక యాత్ర. అంటే ఆయన చేసిన సేవలు మాటల్లో కాదు, ఆయన చేపట్టిన కార్యక్రమాల్లో, ఆయన పంచిన ప్రేమలో ఎంతోమంది లైఫ్స్ని చేంజ్ చేసింది. ఇందాక చాలామంది నా ముందు మాట్లాడిన స్పీకర్స్ కూడా చెప్పారు, ఎలా అంటే ఆరోగ్యంలో ఆరోగ్య విషయంలో చూస్తే ఎన్నో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉచితంగా వైద్యం అందిస్తుంది. అలానే విద్యాశాఖలో చూస్తే ఎంతో పేద పిల్లలకి అందరికీ కూడా వాళ్ళకి ఉచితంగా ఉన్నతమైన స్థాయిలో విద్యని అందిస్తుంది. అండ్ అలానే శుద్ధ జల ప్రాజెక్టులకి, అంటే నేను కూడా రాయలసీమ నుండే, సో నాకు తెలుసు వాటర్ అనే ఎంత ప్రీషియస్ అని అక్కడ. సో అలాంటిది ఇప్పుడు రాయలసీమలో వెళ్తే ఎక్కడ కూడా ఇప్పుడు గ్రీనరీ ఉంది అంటే ఇలాంటి ప్రాజెక్టుల వల్లనే అని ఒకటి నేను చెప్పగలుగుతాను.
దినోత్సవాన్ని మనందరం ఘనంగా చేసుకుంటా ఉన్నాం.
మతం అనేది విశ్వాసం, నమ్మకం. ప్రవక్తలు సందేశాలు ఇస్తారు, దాన్ని మానవాళి అనుభవించి దాన్ని ఆచరించడం సాధ్యం ఏ మతమైనా. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అన్ని మతాల సారాంశం చివరికి ఒకటే అవుతుంది. అన్ని మతాల్లో ఒకే రకమైన వేడుకలు ఉంటాయి, వాటిని పాటిస్తూ ఉంటారు. సత్యసాయి గారి తత్వం శాంతి, అహింస, నిజాయితీ, పేదల సంక్షేమం కోసం కృషి చేయటం. ఆయన నమ్మకాలను వమ్ము చేయకుండా అనేక మంది భక్తులు ఆయన ఆరాధించేవాళ్ళు ఉన్నారు, లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా. ఇవాళ వెనుకబడ్డ ప్రాంతం, ఫ్రాక్షన్ కేంద్రమైన ప్రాంతంలో జన్మించిన ఆయన వాటన్నిటికీ అతీతమైన శాంతి సందేశాన్ని ఇచ్చిన మహానుభావుడు సత్యసాయి గారు. తనను నమ్మి ఎంతోమంది ఎన్నెన్నో ఆస్తులు, విలువైన ఆస్తులు ఆయనకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయన చక్కగా నిర్వర్తించగలరు, సక్రమంగా నిర్వర్తించగలరు, పది మందికి సహాయం అందుతుందని. ఉదాహరణకి నేను గురుకులం, నా జీవితంలో పెనుమార్పు కారణం గురుకులం. నేను రాజమండ్రి వచ్చిన సంవత్సరంలో బుల్లయ్య గారు, తన్నీరు బుల్లయ్య గారు ప్రముఖ విద్యావేత్త. ఆయన బయట వాళ్ళకి ఎవరు, నేను ఇంటర్ చదివేటప్పుడు నన్ను చేర్చుకున్నారు అక్కడ. మా తమ్ముడిని చేర్చడానికి వస్తే నన్ను కూడా ఇక్కడే ఉండి చదువుకుని వీటీ కాలేజీలో చేర్చారు. సమాజం మీద ఒక అవగాహన ఏర్పడటానికి ఆ గురుకులం, వీటీ కాలేజీ నాకు ప్రధానమైన వేదికగా నిలబడ్డాయి. దానిలోంచి పెనుమార్పు వస్తే ఈరోజు ఈ స్థాయికి రాగలిగానంటే గురుకులం వేసిన బాటాని సవినయంగా మనం చేస్తున్నాను. ఇవాళ బుల్లయ్య గారు ఆయన అంతేవాసిగా వెళ్ళారు. ఈ సంస్థలు ఉన్నాయి, పెద్ద సంస్థలు, ఆస్తు విలువైన ఆస్తులు ఉన్నాయి. ఎవరు నిర్వర్తించగలరు? నా తర్వాత ఎవరైనా కమిటీలు వేసినా ఏదో చేస్తారు. సత్యసాయి గారికి అప్పచెబితే దీన్ని సక్రమంగా నడపగలరు నమ్మకంతో విలువైన ఆస్తి అంతా సత్యసాయి గారి చేతుల్లో పెట్టి ఆయన అంతేవాసిగా వెళ్ళిపోయారు.
అత్యుత్తమమైనటువంటి దేశం. ప్రపంచ దేశాల్లో రెండు అంశాలు మనం ప్రధానంగా గుర్తిస్తాం. రెండు అంశాల ఆధారంగా ఆ దేశాలు నడుస్తున్నాయి, ప్రపంచ దేశాలు నడుస్తున్నాయి. ఒక మతం, దాని యొక్క ఆలోచన విధానం. అదే భారతీయత ప్రపంచ దేశాలు సుఖ సంతోషాలతో సర్వే జనా సుఖినో భవంతు అనే ఆలోచనతో ఉండే దేశం. ఇలాంటి దేశంలో అనేక మంది వ్యక్తులు, సాయిబాబా గారు లాంటి వ్యక్తులు, వివేకానందుడు లాంటి వ్యక్తులు, అలానే షిరిడి సాయిబాబా లాంటి వ్యక్తులు, ప్రపంచంలో మన రామకృష్ణ మిషన్ కావచ్చు. అలానే ఒక వ్యక్తి అమెరికా వెళ్ళి డెబ్బై సంవత్సరాల్లో భగవద్గీతని ప్రవచించాలని వెళుతుంటే వరల్డ్లో రెండుసార్లు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. ప్రభుపాదుల వారు ఇస్కాన్.
నూట నలభై దేశాల్లో ఉంది. సాయిబాబు గారు, సత్యసాయిబాబు గారి యొక్క ఆలోచనతో నూట ముప్పై దేశాల్లో ఆయన భక్తులు ఉన్నారు. అంటే ప్రపంచంలో ఒక వ్యక్తి ఇంత అద్భుతంగా అనేక మంది వ్యక్తులు తయారు చేసేటువంటి బేస్ మూలాధారం ఒక భారతీయత. దాన్ని ఆధారం చేసుకునే సత్యసాయిబాబు గారు మనం ఏ దేశాన్ని ఆక్రమించం, ఇది భారతదేశంలో ఉన్నటువంటి లక్షణం. సత్యసాయిబాబు గారు ఒక్కసారే బయట దేశాలకు వెళ్ళారు. మనందరికీ ఆశ్చర్యం ఏంటంటే ఆయన ఎప్పుడూ ఇంగ్లీష్లో మాట్లాడారు, ఆయన ఎప్పుడూ మన మాతృభాష తెలుగులోనే మాట్లాడారు. ఎంతమంది ఎన్ని దేశాల నుంచి భక్తులు వచ్చినా ఆయన తెలుగులో మాట్లాడితే ఆయన ట్రాన్స్లేట్ చేసే మహానుభావులు ఇప్పుడు కూడా ఈవేళ ఉదయం అయినా ఒక ఇంటర్వ్యూ చేశారు వారికి తెనాలి వా వాస్తవ్యంలో. అదృష్ట సత్యసాయి బాబు గారు మన దేశం యొక్క మూలాన్ని గ్రహించి మన దేశానికి ఏం కావాలి, మనం ఏం చేయాలి, ఒక సామాన్య కుటుంబంలో వచ్చినటువంటి పెద్దలు ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన విధానం కలగడం. మనం అందరం ఏమాత్రమైనా అంటాం, మనం ఏ దేశంలోకి అన్ని దేశాల వాళ్ళు, మన ఇతర మతాల వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించారు, మనం ఏ దేశాన్ని ఆక్రమించాం, మనకు ఆలోచన లేదు. అన్ని దేశాల్లో ఉన్న మానవులు కూడా మనం వెళ్తాం, అక్కడ డెవలప్ చేస్తాం.
నవంబర్ ఇరవై మూడో తారీఖున పుట్టపర్తి, అనంతపురం జిల్లాలో ఉన్న పుట్టపర్తి అనే ఒక చిన్న గ్రామంలో సత్యనారాయణ రాజు అనే ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి పుట్టిన తర్వాత పెట్టిన పేరు అది. తన పద్నాలుగవ ఏట స్వామి ఒక ప్రకటన చేశారు. నేను ఈ భూమి మీదకి వచ్చింది నా భక్తులు పిలుస్తున్నారు, నేను వారికి సేవను అందించటానికి, ధర్మాన్ని నెలకొల్పడానికి, జీవన విధానం తెలియచేయటం కోసం నేను ఈ భూమి మీదకి వచ్చాను అని చెప్పి అవతారాన్ని డిక్లేర్ చేశారు. చాలామంది షిరిడి సాయిబాబా తర్వాత వచ్చిన అవతారం సత్య సాయిబాబా అని ప్రబలంగా నమ్ముతారు. స్వామిని చాలాసార్లు అడిగారు వారట భక్తులు, స్వామి ఏం చేయాలి, ఏది నిజం, ఏది కరెక్ట్ అని. అష్టాదశ పురాణాల్లోనూ, చతుర్ వేదాల్లోనూ, లేదా మన రిలీజియస్ స్క్రిప్ట్స్ అన్నింటిలోనూ నుంచి తీసినటువంటి సారం ఏదైనా ఉంది అంటే అది ఒక్కటే అని చెప్తారు స్వామి. పరోపకారాయ పుణ్యాయ, పర పాపం పరపీడనం. ఎవరికైతే మంచి పని చేస్తూ ఉంటావో, సహాయం చేస్తూ ఉంటావో అదే పుణ్యం. ఏదైనా ఎవరికైనా అన్యాయం చేసినట్లయితే, అధర్మంలో వెళ్ళినట్లయితే అదే పాపం. సో పుట్టిన ప్రతి జీవి ధర్మ మార్గంలో పయనించి ఉత్తమ వ్యక్తిగా ఈ జీవి జీవితాన్ని కొనసాగించాలి అని సత్యసాయిబాబా వారు ప్రబోధించేవారు. సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ, అహింస ఈ ఐదు మానవతా విలువలను ప్రతి ఒక్కరూ జీవితంలో అలవర్చుకుని ప్రతి క్షణం వాటిని మనసులో ఉంచుకొని జీవనయానం కొనసాగించాలి అని సత్యసాయిబాబా వారు ప్రబోధించారు.
ఎస్పీ గారికి, రూరల్ ఎమ్మెల్యే గారికి, రుడా చైర్మన్ గారికి, ఎమ్మెల్సీ గారికి సాయిరామ్. స్వామివారి గురించి మాట్లాడాలంటే మాకు కూడా మాటలు రావట్లేదు ఈ ఆనందంలో. స్వామి ఉన్నారని స్వామి చేసిన కార్యక్రమాల గురించి చెప్పాలంటే ఎన్ని రోజులైనా సరిపోదు. స్వామి ముఖ్యంగా రాజమహేంద్రవరానికి పద్దెనిమిది పర్యాయములు రావడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడికి ఇన్ని పర్యాయములు వారు లైవ్లో ఉండగా, బెంగళూరు అంటే పక్కన ఉన్నారు కాబట్టి వెళ్ళేవారు, కానీ రాజమహేంద్రవరం రావడం జరిగింది. ఒక రాజమహేంద్రవరం మీద ఎంతో అభిమానం స్వామికి. ఇక్కడ అనేక కార్యక్రమాలు వారు స్వయంగా ఉండి వరల్డ్ వరల్డ్ కాన్ఫరెన్స్ కూడా జరపడం జరిగింది స్వామి. చెప్పలేము. స్వామి ఎనభై మూడులో శ్రీ సత్యసాయి గురుకులాన్ని నవభారత గురుకులంగా ఉన్న తన్నీరు బొల్లయ్య గారు కట్టిన నవభారత గురుకులాన్ని స్వామి సెంట్రల్ ట్రస్ట్ తరఫున వారికి ఇస్తే వారు తీసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సెంట్రల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పూర్తి ఉచిత ఉచితంతో పాటు బాలబాలికలకు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు సిబిఎస్ సిలబస్తో ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో hundred percent distinction with first క్లాస్తో నడపబడుతున్న స్కూల్. కరోనా వరకు ఓన్లీ హాస్టల్తో నడిచే స్కూల్ బాయ్స్తో కరోనా తర్వాత ప్రజెంట్ మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్ గారు ఇలాంటిది ఏదైనా అవాంతరం వస్తే మనకి బెంగళూరులో కానీ పుట్టపర్తిలో కానీ మనకు ఓన్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇక్కడ లేవు కాబట్టి బోర్డు ట్రస్టీస్ అందరూ కూడా ఒక ఆలోచన చేసి రాజమండ్రి స్కూల్ని డే స్కాలర్ కింద చేయడం జరిగింది.
ఆ రోజు నుంచి బాయ్స్ అండ్ గర్ల్స్తో కూడా మనం పూర్తిగా కూడా ఉచిత విద్యతో నడిపిస్తున్నాం. ఇక విద్యతో పాటు ఆరు రోజుల్లో మూడు రోజులు బాల వికాసం, ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు మూ బాల వికాసం మూడు రోజులు, అలాగే వేదం మూడు రోజులు వారి కరికులంతో పాటు మేము బోధించడం జరుగుతున్నది. స్వామి ఆశయం ఒకటే, విలువలతో కూడిన విద్య నేర్పించడం నా పిల్లలకి. My property my children, love all serve all. సేవ చేయడం, ఆ సేవ చేయడం వల్ల అది మన పిల్లల దగ్గర నుంచి వాళ్ళ సమాజానికి అందించాలి అనే ఒక ప్రణాళికతో స్వామి స్కూల్స్ని స్టార్ట్ చేసి మంచి విద్యార్థులాగా తీర్చిదిద్ది ప్రపంచంలో సమాజానికి ఉపయోగపడేలా చేయాలని స్వామి యొక్క సంకల్పం. సెంట్రల్ ట్రస్ట్ వారు ఆధ్వర్యంలో వరల్డ్ ట్రస్ట్, వరల్డ్ గ్లోబల్ కూడాతో పాటు సత్యసాయి ఆర్గనైజేషన్స్, ఇలాగా different different organizations under control of Sathya Sai Central Trust పూర్తిగా నడుస్తున్నది. స్కూల్లో కానీ సంస్థల్లో కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒకటే, ఎవరు డిబ్బీ ఉండదు అక్కడ దానం చేయడానికి, రసీదు బుక్ ఉండదు. ఎవరైనా చేయాలంటే డైరెక్ట్గా ప్రశాంత నిలయంలో ఉన్న బ్యాంక్ అకౌంట్కు మాత్రమే చేయాలి.